pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ తపస్కాలపు 38వ రోజు తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క పవిత్ర వాక్య సువిశేష ధ్యానమునకై వారి అమూల్యమైన పవిత్రమైన దివ్యనామమున మీకందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించిన పవిత్ర సువిశేష పట్టణములు, మొదటి పట్టణము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి గారి సువార్త 20వ అధ్యాయము 14వ వచనం నుంచి 25వ వచనం వరకు. ఈనాటి వారి పవిత్ర సువిశేష వాక్యంలో ముఖ్యాంశము తండ్రి దేవుని చిత్తం 100కు 100% నిర్వర్తించిన ఒకే ఒక్క మనుష్యుడు. ఆయన ఎవరో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? వారు ఎవరో పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి దేవుని యొక్క రెండు పట్టణాల ముఖ్య సారాంశము ఇది. దైవత్వం విడచి మానవత్వం బడచి 12 ఏళ్ల పాయాన పండితులతో తర్కించుటతో ప్రారంభించారు తండ్రి దేవుని చిత్తాన్ని మనిషి కుమారుడు యేసుక్రీస్తు. బోధన చేయు శక్తిని పొంది ఓదార్చు మనసును కలిగి తర్కించు పటిమను పుణికిపుచ్చుకొని శిష్యులను తండ్రి దేవుని జ్ఞానముతో నింపుతూ లూకా సువార్త 2వ అధ్యాయం 46వ వచనం ప్రకారం ప్రతి ఉదయం తండ్రి దేవుని సంభాషణతో వారి చిత్తాన్ని గ్రహిస్తూ ఆ చిత్తాన్ని నెరపచు ఆయన ప్రియమైన కుమారునిగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం ప్రకారం తండ్రిని ఆనందింపజేసిన ఒకే ఒక్క మనుష్యుడు ఆయనే ఆయనే క్రీస్తు ప్రభువు. దయచూపు యజమానిగా, ఆదరించు అమ్మగా, పోషించు తండ్రిగా, దండించు గురువుగా, క్షమించు దేవునిగా తండ్రి దేవుని ప్రకటించిన నిజమైన కుమారుడు ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి దేవుని ఆయువును పోసుకుని ఆయన శక్తిని పొంది మరణించిన వారిని బ్రతికించి వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చి దుష్ట శక్తులను వెడలగొట్టి తండ్రి దేవుని అద్భుత శక్తిని అందరికీ చవి చూపించిన తండ్రికి నిజమైన కుమారుడు ఆయనే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చు నిమిత్తమై సర్వమానవాళి రక్షణకై దొంగవానిని తన చెంత చేరనిచ్చి అబద్ధికునికి పరలోక తాళాలిచ్చి, శిష్య బృందం యొక్క అజ్ఞానాన్ని సహించి, శత్రువులను క్షమించి, తనను మోదువారికి వీపునిచ్చి, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనం ప్రకారం, చెంపను కొట్టువారికి మోమునిచ్చి, అవమానించు వారిని భరించి, తనపై నేరము మోపువారి ముందర శిరస్సు వంచి, న్యాయస్థానమున ప్రత్యర్థి మోపు నేరమునకు తల ఒగ్గి, నేరము లేకపోయినా దోషిగా శిక్షకు శిరస్సు వంచి, తండ్రి చిత్తాన్ని 100కు 100% నెరవేర్చిన ఒకే ఒక్క తనయుడు ఆయనే తండ్రి యెహోవాని యొక్క ప్రియమైన కుమారుడు క్రీస్తు ప్రభువు. సహోదరా సహోదరి, మరి మన పరిస్థితి ఏంటి? మనం ఎప్పుడు తండ్రి దేవుని యొక్క ప్రేమను, తండ్రి దేవుని యొక్క కృపను, తండ్రి దేవుని యొక్క అనురాగాన్ని మనకు అనుగ్రహించినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పుచ్చుకోవటమేనా? తండ్రి అయిన యెహోవా దేవునికి మనం ఏమి ఇచ్చుకోలేమా? ఒక్కసారి ఆలోచించండి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారు మన నుంచి కోరేది ఏమీ లేదు. మా అయితే మనం వారిని తిరిగి ప్రేమించమంటున్నారు. మనం వారిని శరణుజొచ్చి రక్షణ పొంది సాతాను బందికాల నుంచి విడిపించడానికి మన ఇష్టాన్ని కోరుకుంటున్నారు. మరి మనం ఎందుకు వారి సహాయాన్ని అర్థించకూడదు? వారి ముందు మోకరిల్లి వారి యొక్క క్షమాపణను ఎందుకు పొందకూడదు? ఒక్కసారి ఆలోచించండి. మన కొరకు తన సొంత కుమారు ప్రాణాన్ని బలి ఇచ్చిన దేవునికి మనం వారి ముందు శిరస్సు వంచి మన పాపాలను ఒప్పుకోలేమా? మనం రక్షణ పొందకూడదా? ఒక్కసారి ఆలోచించండి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ రక్షణ కూడా వారి కొరకు కాదు, మన కొరకు. మనం మారి మరణించిన పిమ్మట వారి సన్నిధిని చేరి మోక్షంలో తండ్రి దేవుని యొక్క సన్నిధిలో నిత్యానందం పొందాలనేదే వారు మనల నుంచి కోరుకునేది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, మారండి, రక్షణ పొందండి, పరలోక భాగ్యానికి అర్హతను పొందండి. తండ్రి దేవుడు మనల్ని దీవించుదురుగాక. ఆమేన్. pitha-putra-pavitra-athma నామమున ఆమేన్.
యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి, మాకు లేనిదే లేదు, లేమి కలుగదు యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. వాక్య పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలములో దప్పిక తీర్చెను. వాక్య పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలములో దప్పిక తీర్చెను. మా ప్రాణములో సేద తీర్చెను, నీతి మార్గమున నడిపించెను యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. కారు చీకటిలో కన్నీరు తుడిచెను, మరణ పడకలో ఊపిరి పోసెను. కారు చీకటిలో కన్నీరు తుడిచెను, మరణ పడకలో ఊపిరి పోసెను. మా తోడు నీడై నిలిచి నడిచెను, శత్రు పీఠమున విందు చేసెను యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. పరిశుద్ధాత్మలో ముంచి వేసెను, పరమానందము పొంగిపోయెను.
పరిశుద్ధాత్మలో ముంచివేసెను, పరమానందము పొంగిపోయెను. పరలోకములో గొర్రె పిల్లలు నిరతము మేము కీర్తింతుము, యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు, యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు, యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి.